కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా సంచలనంగా మారింది. దీంతో లోకేష్ రెడ్ బుక్లోని మొదటి పేజీని ఓపెన్ చేశారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే గత ప్రభుత్వంలో ఎవరైతే అధికారులు కానీ రాజకీయ నేతలు కానీ అధికారం ఉందని చెప్పేసి తప్పుడు పనులు చేసినటువంటి వ్యక్తులు, చట్టాన్ని తమ చేతులకు తీసుకున్నటువంటి వ్యక్తులు, లేదా చట్టం అధికారం ఉంది కదా అని చెప్పేసి తమ కార్యకర్తలపైన తమ పార్టీ నేతలపైన దాడులకు తెగబడ్డటువంటి వ్యక్తులందరిపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి, వారు చేసినటువంటి తప్పులకు ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి అని ఇప్పటికే పదే పదే nara lokesh గారు చెప్పినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇందులో భాగంగానే గతంలో ఐఏఎస్, ఐపీఎస్ లాంటి అధికారులు కూడా ఎవరైతే గత ప్రభుత్వంలో తమ యొక్క అధికారాన్ని దుర్వినియోగపరిచినట్టుగా అభియోగాలు ఎదుర్కొన్నటువంటి వారిపైన కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితిని మనం చూసాం గత కొన్ని నెలల క్రితం. ఇప్పుడు తాజాగా వైసీపీ నేతలపైన కూడా గత ప్రభుత్వంలో వారు అధికారంలో ఉన్నప్పుడు వారు చేసినటువంటి అనేక పనులకు సంబంధించి వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించి ఇక యాక్షన్ మొదలైంది అనేటువంటి ఒక ప్రచారం అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్టు తోటి నెలకొంది. సో తాజాగా వల్లభనేని అరెస్టు సంబంధించి సెక్షన్లు చూస్తే బిఎన్ఎస్ సెక్షన్లు వన్ ఫార్టీ ఆబ్లిక్ వన్, అదేవిధంగా three nought eight, three fifty one oblique three, read with three oblique five ఈ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రధానంగా ఈ కేసు ఏ విధంగా ఉందంటే మనం తెలుసు ఆల్రెడీ, గత సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో అనుకుంటా గన్నవరంలో వద్ద ఆ ప్రాంతంలో టీడీపీ కార్యాలయం పైన దాడి జరిగినటువంటి అంశానికి సంబంధించి ఆ కార్లు కాలిపోయినటువంటి సం దానికి సంబంధించి మనం అవన్నీ చూడడం జరిగింది. పూర్తిగా టీడీపీ కార్యాలయం పైన బీభత్సమైనటువంటి దాడి జరిగింది. ఆ దాడిలో ఏ సెవెంటీ వన్గా ఉన్నటువంటి వల్లభనేని వంశీ ఆ దాడికి ప్రధాన కారణం అంటూ కూడా, అంటే ఇండైరెక్ట్గా కారణం అంటూ కూడా కేసులు కూడా నమోదయ్యాయి. ఈ కేసుకు సంబంధించి సత్యవర్ధన్ అనేటువంటి ఒక వ్యక్తి, ఆ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తి మొదట ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత అనూహ్యంగా ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకోవడం జరిగింది. అయితే ఎందుకు వెనక్కి తీసుకున్నాడు, ఎందుకు ముందు కంప్లైంట్ ఇచ్చాడు అనేటువంటి వివరాలను పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా బయటికి తీయడంతో అసలు గుట్టు రట్టయింది. వల్లభనేని వంశీ సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని తనపైన పెట్టినటువంటి ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకోవాలంటూ అతని పైన బెదిరింపులకు దిగడం, ఒక రకంగా కిడ్నాప్ చేసి బలవంతంగా ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకునేలాగా చేశారనేటువంటి విషయాలు వెల్లడవడంతో పూర్తి ఆధారాలతోటి ఇప్పుడు పోలీసులు, విజయవాడ పోలీసులు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో ఎవరికీ తెలియనటువంటి ఒక ప్రాంతంలో మైహోంభుజలో నివాసం ఉంటున్నటువంటి ఆ ఇంట్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీని ఇక్కడున్నటువంటి పోలీసుల సహకారంతో, తెలంగాణ హైదరాబాద్ పోలీసుల సహకారంతో వల్లభనేని వంశీని పసిగట్టి అక్కడి నుంచి ఉదయం ఈరోజు అరెస్ట్ చేసి విజయవాడకు తరలించినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే దీంతో ఇప్పుడు వల్లభనేని వంశీ తర్వాత నెక్స్ట్ ఎవరు అరెస్ట్ కాబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి అంశం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా వల్లభనేని వంశీ, కొడాలి నాని ఎంత జాంజిగిరి దోస్తులో మనందరికీ తెలిసిందే. వారిద్దరు కూడా చాలా ఆప్య మిత్రులు, క్లోజ్గా ఉంటారు ఎప్పటికీ. ఆ కారణం చేతనే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వీరిద్దరూ అనేక రకాల మాటలు జారడము, వాళ్ళు చేసినటువంటి కొన్ని ఆరోపణలు టీడీపీకి సంబంధించిన నేతలందరూ కూడా పాయింట్అవుట్ చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే వల్లభనేని వంశీ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు కాబట్టి నెక్స్ట్ కొడాలి నాని అరెస్ట్ కాబోతున్నారనేటువంటి ఒక చర్చ కూడా దారితీస్తుంది. అంటే కక్షపూరితమైనటువంటి చర్యల్లో భాగంగా కాదు, వారు చేసినటువంటి తప్పిదాల కారణంగానే, స్వయం కృతాపరాధంగానే వారు గతంలో చేసినటువంటి తప్పులే వారిని అరెస్ట్ చేయడానికి కారణంగా మారతాయి, వారు చేసినటువంటి తప్పులే చట్టం ముందు నిలబెట్టిస్తాయి అంటూ కూడా పదే పదే nara lokesh గారు చెప్తున్నారు. అంటే మీ వ్యక్తిగతంగా కక్షపూరితంగా చర్యలు తీసుకోం, వాళ్ళు చాలా తప్పులు చేశారు, ఆ తప్పులే చట్టం ఖచ్చితంగా తన పని తాను చేసుకుపోతుంది, చట్టపరంగానే వారు చేసినటువంటి తప్పులను ఎత్తి చూపేటువంటి ప్రయత్నం మేము చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రెడ్ బుక్ అనేటువంటి అంశం మరొకసారి తెరపైకి రావడం జరిగింది. రెడ్ బుక్లో ఉన్నటువంటి ఈ పేర్లన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా పూర్తిగా ఇప్పుడు బయటికి తీసుకువచ్చి చర్యలు తీసుకోవడానికి టీడీపీ ముందుకు వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా వల్లభనేని అంశ వంశీ అరెస్టు తోటి తీవ్ర రాజకీయ చర్చకైతే దారితీసింది. ఇంకా ఎంతమంది అరెస్టులు ఉంటాయి, రాబోయే రోజులలో ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి ఆంధ్రప్రదేశ్లో అనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.